ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణ భూములకు సాగునీరు అందించాలనే ఒక సంకల్పంతో తెలంగాణలో ఉన్న వలసలను నివారించాలనే ఆలోచనతో, వ్యవసాయ కూలీలకు పనులు కల్పించాలనే ఆలోచనతోని తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తమ్మిడిహట్టి దగ్గర వాటర్ అవైలబిలిటీ లేదు కాబట్టి, సిడబ్ల్యూసి అనుమతి లేదు కాబట్టి, మహారాష్ట్రతోని అనవసరమైన తగాదా డిస్ప్యూట్ ఉన్నది కాబట్టి ఏ రకమైన డిస్ప్యూట్ లేని దగ్గర, వాటర్ అవైలబిలిటీ ఎక్కువ ఉన్న దగ్గర మనము ప్రాజెక్టును కొత్తగా నిర్మాణం చేసుకుంటే బాగుంటుందని ఆలోచించి మనము కాళేశ్వరం ప్రాజెక్టుకు రూపకల్పన చేయడం జరిగింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు రూపకల్పన చేసే క్రమంలో రీఇంజనీరింగ్ చేయడం జరిగింది. తమ్మిడిహట్టి దగ్గర కట్టే ప్రాజెక్టు 16 లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తుందని, 38,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని వాళ్ళు అంచనా వేశారు. ఆ మేరకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా ఇచ్చారు. అయితే తమ్మిడిహట్టి దగ్గర ఇది సాధ్యం కాదు అని తెలిసిన తర్వాత, నీరు కూడా లభించదు అని తెలిసిన తర్వాత, మహారాష్ట్రతోని డిస్ప్యూట్ ఉందని తెలిసిన తర్వాత ప్రాణహిత చేవెళ్లకు బదులు కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించాలని దాన్ని రీడిజైన్ చేసి రీఇంజనీరింగ్ చేయడం జరిగింది. వాస్తవంగా 248 టీఎంసీల నీటిని వినియోగించుకునే విధంగా 13 జిల్లాలు, 31 నియోజకవర్గాలు, 121 మండలాలు, 1698 గ్రామాల్లో నీటి వినియోగము, 19,00,063 ఎకరాల కొత్త ఆయకట్టు, 18,62,000 ఎకరాల స్టెబిలైజేషన్తోని ఈ కాళేశ్వరం ప్రాజెక్టును డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి కేంద్ర జలవనరుల సంఘం కానీ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి అవసరమైన అన్ని అనుమతులు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ 3 ప్రాజెక్టులకు సంబంధించి, జలాశయాల నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి తీసుకోవాల్సిన అన్ని అనుమతులను కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అది హైడ్రాలజీ క్లియరెన్స్ కానీ, ఇంటర్ స్టేట్ మ్యాటర్స్ కానీ, ఇరిగేషన్ ప్లానింగ్ కానీ, లేదా కాస్ట్ అప్రైజల్ కానీ, Central Soil and Materials Research Station నుంచి వచ్చే అనుమతులు కానీ, Minister of Environment and Forest దగ్గర నుండి కానీ, సెంట్రల్ గ్రౌండ్ వాటర్ నుంచి కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, టెక్నికల్ అడ్వైజర్ కమిటీ నుంచి కానీ దాదాపు 11 రకాల అనుమతులను కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి తెలంగాణ ప్రభుత్వము తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు వచ్చిన తర్వాతనే కాళేశ్వరం ప్రాజెక్టు పనులు ప్రారంభించడం జరిగింది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క వ్యయం పెరిగింది. తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కడితే 38,500 కోట్లతోనే పూర్తి అయ్యేది. మీరు 80,000కు దాన్ని కాస్ట్ పెంచారు అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అవును, కాస్ట్ పెరిగింది. ఎందుకంటే దాదాపు 141 టీఎంసీలను నిల్వ చేసుకునే జలాశయాల నిర్మాణం జరిగింది. 141 TMCFT వాటర్ను స్టోర్ చేసుకునే విధంగా అనేక రిజర్వాయర్లు వచ్చాయి. అదేవిధంగా 3 బరాజులు వచ్చాయి, మల్టిపుల్ లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్స్ వచ్చాయి, పవర్ కన్జంప్షన్ వచ్చింది, సబ్స్టేషన్స్ వచ్చాయి. కాబట్టి కాస్ట్ పెరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గమనించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. దీనికి సంబంధించి వాస్తవంగా 3 సంవత్సరాలలో ప్రాజెక్టు పూర్తి చేసుకున్నాం. ఆ ప్రాజెక్టు ద్వారా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నట్టుగానే 98,000 ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరిచ్చుకున్నాం. దాదాపు 16 లక్షల ఎకరాల కాకతీయ కెనాల్ కింద ఉన్న ఆయకట్టును స్టెబిలైజ్ చేసుకున్నాం. అదేవిధంగా 2023, 24, 24, 25, 26, 27 ఈ వరుసగా ఈ 5 సంవత్సరాలు కొత్తగా 19 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరించే విధంగా కూడా ఏర్పాటు చేసుకునే విధంగా కూడా ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది, ప్రాజెక్ట్ రిపోర్ట్లో పెట్టుకోవడం జరిగింది. దురదృష్టం ఏంటి అంటే ఇవాళ మేడిగడ్డ బరాజ్ కుంగిపోవడం, 19, 20, 21 పియర్స్ 7వ బ్లాక్లో ఉన్న 19, 20, 21 పియర్స్ మధ్యన కొంత 1.25 మీటర్స్ తోని అది సెటిల్ కావడం, కుంగిపోవడం జరిగింది. అది నిజంగా కూడా దురదృష్టకరమైన సంఘటన. దానిపైన సమగ్రమైన విచారణ జరగవలసిన అవసరం ఉంది. సాంకేతిక కారణాల వల్ల జరిగిందా, లేదు ఇంకేదన్నా కారణాల వల్ల జరిగిందా అనేది తప్పకుండా విచారణలో బయటకు వస్తుంది.
విచారణ పూర్తి అయిన తర్వాత దోషులు ఎవరైనా ఉంటే వాళ్ళని శిక్షించాలని కూడా భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తున్నారు. మేము ఎవరిని వెనకేసుకురావటానికి సిద్ధంగా లేము. తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, ఆ పొరపాటు ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది అనే విషయాన్ని విచారణలో తేల్చి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తున్నారు. దానికి జ్యుడిషియల్ ఎంక్వైరీ అని కూడా మేము అడిగాం, మీరు వేస్తామన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ ప్రకటించారు. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు వెళ్లిన మంత్రులందరూ కూడా వాళ్ళే తీర్పు చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు. ఒకవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పి జ్యుడిషియల్ ఎంక్వైరీని ప్రభావితం చేసే విధంగా ప్రజలకు ఏదో జరిగిపోయిందని కల్పించి చెప్పే విధంగా మంత్రులు ప్రయత్నం చేయడం చాలా విచారకరం.